అందరికీ నమస్కారం. ముందుగా
అమరజీవి
పొట్టి శ్రీరాములు గారి
జయంతి ఈరోజు.
58 రోజుల పాటు నిజమైన
నిరాహార దీక్ష చేసి
మరి ఆయన ప్రాణం
పోగొట్టుకుని
భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మన రాష్ట్రం ఫార్మ్ అవటానికి మరి ఆయన ఎనలేని చేసిన మహానుభావుడు.
కృషి
వారి 124వ జయంతి సందర్భంగా వారిని స్మరించుకుందాం, వారికి నా ఘన నివాళి. ఇప్పుడు ఈ పర్టికులర్గా మరి నేనైతే మరి
రచ్చబండలు ఇలాంటి కార్యక్రమాలన్నీ ఎప్పుడో మానేశాను. కానీ గతంలో చెప్పినట్టుగా నా
నా కేసు విషయంలో మంచి ప్రోగ్రెస్ ఉంది. ఏమి జరుగుతుంది, దాన్ని ఎలాగా
అటు ఇటు తారుమారు చేద్దామని కొందరు
అధికారులు గతించిన గతంలోనే
అధికారులు ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒకసారి చెప్పాలనేదే నా ఉద్దేశం.
సో దానికే నేను
రెస్ట్రిక్ట్ అవ్వాలి కనుక దానికే నేను రెస్ట్రిక్ట్ అవుతాను.
పివి సునీల్ కుమార్ గారు ఆల్రెడీ గతంలో మనం
చూసాం, వారిని
విదేశాలకు ఇష్టం
వచ్చినట్టు
తిరిగితే సస్పెన్షన్ చేయటం జరిగింది. మరి ఆ తరువాత
కొన్ని కంప్లైంట్స్ కూడా నేను వివరణాత్మకంగా ఇవ్వటం జరిగింది. ఆ వివరణాత్మకంగా ఇచ్చిన ఆ కంప్లైంట్స్ని యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు
ప్రభుత్వ అనుమతి తీసుకుని
చీఫ్ సెక్రటరీ గారు 17A clearance ఇవ్వటం జరిగింది.
మరి నాకున్న సమాచారం
మరి ఆ 17A ఇచ్చిన తర్వాత విచారణ జరుగుతున్నట్టుగా తెలిసింది. వేగవంతంగానా
స్లోగానా అన్నది నాకు తెలియదు, కానీ
17A clearance ఇచ్చారంటే ఖచ్చితంగా అది వేగవంతమైన విచారణ అవుతుంది. ఆ వేగవంతమైన విచారణలో నేను ఏ ఏ అంశాలైతే కంప్లైంట్ రూపంలో ఇచ్చానో ఒకసారి ముఖ్యంగా ఎవరైతే
చాలా టూ మచ్
సునీల్ కుమార్ గారి గురించి అతిగా మాట్లాడుతున్నారో, అంటే ఈయన కూడా రెచ్చగొడుతూ ఉంటాడు. ఆ తెలంగాణలో ఎన్నికలానే రాజకీయాల్లోకి వచ్చిన ఒక
మహానుభావుడు ఉన్నారు. మరి ఆయన ఏదో మొన్న
ట్వీట్ కూడా పెట్టాడు, నేను చూడాల అసలు ఇవాళ
ఈ మీడియాని అడ్రస్
చేయాలనుకునేది ఉద్దేశం కూడా అదే. ఆ తెలంగాణ
ఎక్స్ ఐపీఎస్ ఆఫీసర్గా,
ఈ ప్రస్తుత గారి గురించి ఎలా గొంతు చించుకుంటున్నాడు, ఆయన ఎందుకు గొంతు చించుకుంటున్నాడు, అందులో ఈయన ప్రమేయం ఉందా, ఇంకెక్కడెక్కడ కొంతమంది స్థానిక కళాకారులని ఎలాగా ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు మరి నా గురించి ఏమేమి మాట్లాడుతున్నారు అనేది జస్ట్ బ్రీఫ్గా
సస్పెండెడ్ ఆఫీసర్గా చర్చించాల్సిన అవసరం
ఉంది కాబట్టి చెప్తున్నా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ట్వీట్ ఇచ్చాడు. ఏంట్రా అంటే
ఈయన డీజీపీ
అయిపోతా అంట, అందుకని చెప్పి డీజీపీ అవ్వకుండా చేయటానికి
ఈయన్ని సస్పెండ్ చేశారంట.
డీజీపీ అవ్వకుండా ఉండాలంటే సస్పెండే చేయాలా ప్రవీణ్ కుమార్ గారు? అసలు వాడరా మీరు? మీకు
ఉన్నదాన్ని ఇప్పుడు that is the discretion of
the honourable chief minister.
కేంద్రానికి 6 పేర్లు
పంపుతారు, వాళ్ళు అందులో 3 పేర్లు పంపుతారు, ఆ ముగ్గురులో ఒకటి ఉంటారు.
సెలెక్ట్ చేసుకో, పేరే సెలెక్ట్ చేయరు కదా
ఒకే కదా యూపీఎస్సి.
ఈయన ఎలా వచ్చేస్తాడు? ఈయనకి
ఏదో అన్యాయం జరిగిందని ఏ బేసిస్లో మాట్లాడతారు? సో ఈయన ఎంతటి ఘనాపాటో తెలిసి ఉండకపోవచ్చు, లేదు ఇద్దరు ఘనాపాట్లేమో నాకు తెలియదు.
బహుశా మీకు కూడా
మీరైతే మంచోళ్ళని నేను అనుకుంటున్నా, I may be wrong, but ఇంకా ఏమో అని అనుమానం అయితే నాకు ఉంది.
మీరు మంచోళ్ళేమో
అది లేదు లేదు అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దు, మేమంతా ఒకే టైప్ అని మీరు అనుకుంటే
okay, I can't help it. ఇప్పుడు విషయానికి వద్దాం. పివి సునీల్ కుమార్ గారు 1 కోటి రూపాయలు కావాలి
అని అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఒక కోటు కావాలి. ఆ కోటు ఎందుకంటే ఒక ఇద్దరు ఉన్నారు,
అందులో ఒకడు తులసి, ఇంకొకడు ఇంకో పేరు, వీళ్ళిద్దరూ నా లీగల్గా
నియమించుకున్నాం. ఎందుకు వీళ్ళ పర్పస్ అంటే ఏదో ఉన్నాయి, ఆ కేసుల్లో హైకోర్టులో రిప్రజెంట్ చేయాలి, హైకోర్టులో ట్రయల్లో పాల్గొవాలి.
కొన్ని కేసులు
అంటే హైకోర్టులో ట్రయల్ ఉండదు, అది వేరే విషయం. కానీ హైకోర్టులో ట్రయల్లో పాల్గొవాలి. అలాగే సుప్రీంకోర్టు కూడా మరి లాయర్లతో సీనియర్లను ఎంగేజ్ చేయాలి. ఇటువంటి కార్యక్రమాలన్నీ చూడటానికి ఒక ఇద్దరు మెరుకల్ లాంటి లాయర్లని ఎంగేజ్ చేసుకున్నాం. ఒక కోర్టు కొట్టండి
అని అడిగితే కొట్టాడు
బాగున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన కొట్టేసాడు దాన్ని. ఏంటంటే మరి
తులసిబాబుకు ఒక 40
100 లక్షలు అతని పేరు మీద ఒక చెక్ ఇచ్చాడు ఒకే రోజు. అందులో నా కేసు కూడా ఉందట. అతను ఎప్పుడు అసలు అప్పటికి గతంలో ఒకసారి చెప్పా, తులసిబాబు లాయరే కాదు, అతనికి రిజిస్ట్రేషనే లేదు. ఆ తర్వాత ఎప్పటికో రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇక రెండో క్యాండిడేట్ ఉన్నాడు చూశారు,
అతని అడ్రస్సే లేదు,
ఆ పేరు గల వ్యక్తి ఉన్నాడో లేడో తెలియదు,
లాయర్ లిస్టులో మటుకు
ఆ పేరు లేదు ఎక్కడ. సో ఒక ఫిక్టీషియస్ క్యారెక్టర్ని సృష్టించాడా? లేదు. ఆ క్యారెక్టర్, ఆ పేరు గల మనిషి ఉన్నాడు కానీ అతనికి ఆ డిగ్రీకి కానీ అతనికి ఆ కోర్టుకు కానీ సంబంధం లేదు.
తులసి మీద ఒక
48 లక్షలు, ఇంకో క్యాండిడేట్ మీద ఒక 52 లక్షలు ఆయన
వాళ్ళ పేరు మీద ఇచ్చేశారు. ఇచ్చి పూర్తి చేసుకున్నట్టున్నారు. ఎందుకంటే that is
big fraud. అసలు ఆ వ్యక్తులు లేరు. లేని ఒక వ్యక్తి అయితే అసలు లాయరే కాదు, ఇంకో వ్యక్తి అప్పటికి లాయర్ కాదు. మరి నాకున్న సమాచారం మేరకు తులసిబాబు ఏమైనా లాయరు అంటే నేను లాయర్ కాదు
సరే ఎప్పుడు కోర్టుకు కూడా వెళ్ళలేదని
చెప్పినట్టుగా తెలిసింది. సో మరి ఎప్పుడు కోర్టుకు వెళ్ళిన వ్యక్తికి లీగల్ ఫీజు అని ఎందుకు ఇచ్చారు అంటే, బహుశా నా విషయంలో నన్ను బాధినందుకు, ఆర్కెస్ట్రా అంతా కండక్ట్ చేసినందుకు, బాదుల ఆర్కెస్ట్రా
మరి ఇచ్చి ఉండొచ్చు అమౌంట్. సో ఇదొకటి అయిందా.
మరి ఇంకోటి ఆయన మీద ఉన్న కేసు, ఒక అకౌంట్ 9 లాజిక్ టెక్నాలజీస్ అని ప్రదీప్ అన్న ఆయన కంపెనీ పేరు మీద ఆయనకి ఐసిఐసిఐ బ్యాంకులో అకౌంట్ ఉంటే ఒక సపరేట్ అకౌంట్ తులసిబాబు శిష్యుడితో
ఒక అకౌంట్ ఓపెన్ చేయించారు. ఆ అకౌంట్కి ఈయన
డబ్బు ఇచ్చారు,
75
లక్షలు ఇచ్చారు, లేపారు అందులోంచి.
ఎలా ఇచ్చారు సిఐడి
వాళ్ళు? అతని అకౌంట్ ఐసిఐసిఐ బ్యాంకులో ఉంటే అద్దంకి
తులసిబాబు నివాసం పక్కన దగ్గరలో అకౌంట్ ఓపెన్ చేశారు. ఎవరయ్యా అకౌంట్
ఓపెన్ చేసిందంటే తులసిబాబు ఆ రోజు మరి జైల్లో
పెట్టాలి అని నిర్ణయించుకున్న
తర్వాత మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్తే ఆ మ్యాజిస్ట్రేట్